పాలమూరు గడ్డపై సరైన నాయకుడి కోసం సర్చింగ్ మొదలుపెట్టింది బీఆర్ఎస్. కాంగ్రెస్ లోకి జంప్ అయ్యారు గద్వాల్ ఎమ్మెల్యే. అలంపూర్ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ కూడా వెళ్తారేమోనని పార్టీ నాయకత్వానికి డౌట్. దీంతో నడిగడ్డలో గులాబీ జెండా పట్టే నాయకుడు ఎవరు, పార్టీ శ్రేణులను నడిపించే సేనాని ఎవరు అని తర్జన భర్జన పడుతోంది కారు పార్టీ కేడర్.
గద్వాల బాధ్యతలెవరికి? అలంపూర్పై ఆలోచనేంటి? నడిగడ్డపై బీఆర్ఎస్కి అగ్ని పరీక్ష. కంచుకోట మంచు పర్వతంలా కరిగిపోతోంది. తిరుగులేదనుకున్న చోట నడిపించే నాయకుడి కోసం అన్వేషణ మొదలైంది. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో గులాబీ పార్టీకి మొదట్నుంచి నడిగడ్డ కంచుకోటలా ఉండేది. అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి జిల్లాలోని పద్నాలుగు నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ గెలుచుకున్న రెండు సీట్లు నడిగడ్డలోనివే. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో సమీకరణాలు మారిపోతున్నాయి. ఇప్పుడు గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఇప్పటికే కాంగ్రెస్ గూటికి చేరిపోయారు. అలంపూర్ నుంచి గెలిచిన మరో ఎమ్మెల్యే విజయుడు, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామిరెడ్డి కూడా అదే దారిలో ఉన్నారని ప్రచారం జోరుగా నడుస్తోంది. పాలమూరు గడ్డపై పార్టీని కాపాడుకోవడం బీఆర్ఎస్కి ఇప్పుడు ఛాలెంజింగ్ టాస్క్. పార్టీ అధికారం కోల్పోవడంతో ఐదేళ్లు ప్రతిపక్షంలో ఉండి పార్టీ బరువు బాధ్యతలు మోసేదెవరనేది చర్చనీయాంశంగా మారింది. ఆశించిన స్థాయిలో పెద్ద లీడర్లెవరూ లేకపోవడంతో మల్లగుల్లాలు పడుతోంది పార్టీ అధిష్టానం. అందులోనూ వ్యక్తుల ప్రాబల్యం నడిచే అలంపూర్లో గులాబీ సైన్యాన్ని నడిపించే నాయకుడెవరనే ప్రశ్న పార్టీని తొలిచేస్తోంది. అయితే గద్వాలలో బాధ్యతలు తీసుకునేందుకు కొంతమంది ముందుకొస్తున్నా ఒకవేళ అలంపూర్ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ పార్టీ మారితే అక్కడ పార్టీని నడిపే నాయకుడెవరనేది ప్రశ్నార్థకంగా మారింది. శాట్స్ మాజీ చైర్మన్ ఆంజనేయులు గౌడ్ గద్వాల నియోజకవర్గ బాధ్యతలు తీసుకునేందుకు ముందుకొస్తున్నారని బీఆర్ఎస్లో చర్చ నడుస్తోంది. యువకుడైన ఆంజనేయులు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కి సన్నిహితుడు కావడం, నియోజకవర్గంలో పేరు మోసిన నాయకులెవరూ లేకపోవడం ఆయనకి కలిసొచ్చేలా ఉంది. ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పార్టీ మారినప్పటి నుంచి నియోజకవర్గ గులాబీ శ్రేణుల్ని ఆంజనేయులు గౌడ్ సమన్వయం చేసుకుంటున్నారని టాక్ నడుస్తోంది. మరోవైపు నడిగడ్డలో నష్ట నివారణ చర్యలకు సిద్ధమవుతోంది బీఆర్ఎస్ అధిష్టానం. త్వరలోనే గద్వాలలో కేటీఆర్ నియోజకవర్గ కార్యకర్తల సమావేశం నిర్వహించే ఆలోచనలో ఉన్నారు. ఆ మీటింగ్లోనే కార్యకర్తలు నాయకుల్లో భరోసా నింపడంతో పాటు నియోజకవర్గ ఇన్ఛార్జిని ప్రకటించే అవకాశం ఉందన్న టాక్ నడుస్తోంది. నడిగడ్డ హక్కుల పోరాట సమితి కన్వీనర్ రంజిత్ కుమార్ బీఆర్ఎస్ పార్టీలో చేరతారంటూ ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఆయనకే నియోజకవర్గ బాధ్యతలు అప్పజెపుతారంటూ జోరుగా చర్చలు నడుస్తున్నాయి. మొదట గద్వాల నియోజకవర్గంలో పార్టీని ట్రాక్ ఎక్కించాలనుకుంటోందట బీఆర్ఎస్ అధిష్టానం. అలంపూర్ విషయంలో మాత్రం తొందరపడకుండా ఆచితూచి అడుగులేయాలని భావిస్తోంది పార్టీ నాయకత్వం. మరి గద్వాలలో స్టీరింగ్ అందుకునేదెవరు? అలంపూర్ నేతలు గోడ దూకేస్తే అక్కడ బీఆర్ఎస్ ముందున్న ప్రత్యామ్నాయాలు ఏమిటో అన్న చర్చ అయితే జోరుగా నడుస్తోంది.